మాకు pink book, blue, red, white అట్లా ఏమి ఉండదు. మాదంతా ఓన్లీ Khaki book. వాళ్ళ వ్యక్తిత్వం గురించి అడ్డం రాస్తే మాత్రం తప్పకుండా యాక్షన్ ఉంటుంది.
ఫోటోలు, వీడియోలు మార్ఫింగ్ చేసుడు నేరం. అట్లా మార్ఫింగ్ చేస్తే సైబర్ నేరాలకు సంబంధించిన సెక్షన్ల కింద పోలీసులు కేసులు పెట్టి జైల్లో వేస్తారు. Telangana లో 2 ఏళ్ళుగా అట్లా చాలా మందిని జైల్లో వేసిర్రు. ఆ ఫోటోలు మార్ఫింగ్ చేసినందుకు కాదు, కేవలం కొన్ని కార్టూన్లు వేసినందుకు, ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఒక పార్టీ పెట్టినటువంటి కార్టూన్లు షేర్ చేసినందుకు వాళ్ళను కేసులు పెట్టి జైలు పంపించిన సందర్భాలు చాలా ఉన్నాయి. సోషల్ మీడియాలో ఏదైనా విమర్శిస్తూ పోస్టు పెట్టినా కూడా కేసులు పెట్టి జైలు పంపిన రోజులు ఆ వ్యక్తులు రాష్ట్రంలో ఉన్నారు. సో ఇప్పుడు మనం దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నామంటే, valentines day సందర్భంగా ఈ ఫేక్కు సంబంధించినటువంటి ఏదైతే ఫోటోల మార్ఫింగ్కు సంబంధించి ప్రభుత్వంతో సహా ప్రతిపక్షాలు ఎంత దారుణంగా వ్యవహరించినాయి, చాలా దారుణంగా రాష్ట్ర పరువుని దేశవ్యాప్తంగా తీసినాయి. సో ఇందులో Congress పార్టీ దీన్ని మొదలు పెడితే మిగిలిన 2 పార్టీలు కూడా దాన్ని కంటిన్యూ చేసినాయి. సో దాని గురించి ఇవాళ మనం మాట్లాడుకుందాం. valentines day సందర్భంగా Congress పార్టీ పొద్దున ఒక పోస్ట్ చేసింది వాళ్ళ అఫీషియల్ ఎక్స్ హ్యాండ్లో, Telangana Congress ఎక్స్ హ్యాండిల్లో ఒక పోస్ట్ చేసింది. అది ఇది: BJP BRS happy Valentine's Day అని చెప్పి ఒక గులాబీ పువ్వు, ఇంకొక కమలం పువ్వు రెండు అలైబలై తీసుకుంటున్నట్టుగా ఒక యానిమేషన్ వీడియో వేసి వాళ్ళు పోస్ట్ చేశారు. ఇది ఉదయం జరిగింది. ఉదయమే వీళ్ళు పోస్ట్ పెట్టారు Congress హ్యాండిల్లో. సో మరి వీళ్ళు పోస్ట్ పెట్టినాక ఊరుకుంటారు BRS వాళ్ళు? సో వాళ్ళు కూడా కౌంటర్ అటాక్ స్టార్ట్ చేశారు. మధ్యాహ్నానికి వాళ్ళు కూడా ఒకటి తయారు చేసి వదిలేరు. Telangana లో ఎన్నో సంవత్సరాలుగా రహస్య ప్రేమికులుగా ఉంటూ వస్తున్న BJP Congress లకు valentines day శుభాకాంక్షలు అని చెప్పి వాళ్ళు ఒక బొమ్మ తయారు చేసి వాళ్ళు కూడా ఒకటి పెట్టారు. అయితే ఇందులో వీళ్ళు ఎక్కడ కూడా ఫోటోల మార్ఫింగ్లు కానీ అట్లాంటివి కానీ ఈ పోస్ట్లో చేయలేదు. ఏదైతే వీళ్ళు ఫస్ట్ చేసినటువంటి పోస్టు Congress పార్టీ కౌంటర్గా పెట్టారో అందులో మార్ఫింగ్లు చేయకుండా కేవలం ఆ వాలంటైన్స్ డేకి సంబంధించినటువంటి హార్ట్ షేప్లు పెట్టేసి అందులో మోడీ, Revanth reddy ఫోటోలు పెట్టి వీళ్ళ హామీల మీద వాళ్ళు ప్రశ్నించారు, వాళ్ళు ఏమి ఇవ్వకుండా వీళ్ళు ప్రశ్నించారు అన్నట్టుగా పెట్టి జస్ట్ వాళ్ళ ఫోటోలు పెట్టి పెట్టారు. సో ఇది అయిపోయిన తర్వాత Congress పార్టీ మళ్ళీ ఒక పోస్ట్ పెట్టింది. మొత్తం 3 పోస్టులు పెట్టింది Congress పార్టీ నిన్న ఈ మార్ఫింగ్లకు సంబంధించి. సో ఈ ఏదైతే BRS Party కౌంటర్ ఇచ్చిందో, కౌంటర్ ఇచ్చిన తర్వాత ఇంకొక పోస్ట్ పెట్టింది Congress పార్టీ. అందులో ఏంటంటే మళ్ళీ హ్యాపీ valentines day అని పెట్టి BRS loves Modi more than TG అని పెట్టేసి వీళ్ళు ఒక పోస్ట్ పెట్టారు. అందులో మధ్యలో మోడీ నిలబడతాడు, కార్టూన్ లాగానే వేసినా కూడా వాటికి వీళ్ళ తలకాయలు తగిలిచ్చారు. మోడీ తలకాయ పెట్టుకొని ఓ పర్సన్ నిలబడతాడు, ఈ మిగతా చుట్టూ KCR, హరీష్ రావు, KTR ఇట్లా బొకేలు పట్టుకొని ఏదో మోకాళ్ళ మీద కూర్చొని ఏదో బతిలాడుకుంటున్నట్టుగా లవ్ ప్రపోజ్ చేసేటప్పుడు ఎట్లా పెడతారో వీళ్ళు కూడా అట్లా పెట్టుకొని చేస్తున్నారు అన్నట్టుగా ఒక కార్టూన్ క్రియేట్ చేసి వీళ్ళు పెట్టిరు. కార్టూన్ అంటే కార్టూన్లకి జస్ట్ ఆకారం వేస్తారు అంతే, కానీ ఇక్కడ వీళ్ళు డైరెక్ట్ వాళ్ళ తలకాయలే పెట్టిరు. హరీష్ రావుది, KTR ది, KCR ది ఒరిజినల్ ఫేసెస్ పెట్టిరు, అట్లాగే మోడీది కూడా ఒరిజినల్ ఫేస్ పెట్టిరు. సో ఇట్లా ఈ ఫైటింగ్ నడుస్తానే పోయింది. సో Congress పార్టీ పోస్ట్ పెట్టిన తర్వాత BJP రియాక్ట్ అయింది కాసేపటికి. BJP రియాక్ట్ అయ్యి BJP ఏం చేసింది, వాళ్ళు ఊరుకుంటారా, వాళ్ళు ఇంకా కొంచెం ఘాటుగా పెట్టారు. రహస్యంగా ఒకరితో, బహిరంగంగా మరొకరితో ఏ ఇబ్బంది లేకుండా అన్యోన్యంగా ప్రేమ బంధాన్ని సాగిస్తున్న ఈ ముగ్గురికి ప్రేమికుల దినోత్సవ శుభాకాంక్షలు అని పెట్టి కింద ఏం పెడతారు, ఆయనకు ఇద్దరు. మరి ఆయన ఎవరు, ఇగో ఈయన మధ్యలో ఓవైసీ, Asaduddin owaisi మధ్యలో ఒకవైపు KCR, ఇంకొక వైపు Revanth Reddy. Revanth Reddy original face, KCR original face. యాక్చువల్గా అది ఆయనకిద్దరు అనే సినిమాకి సంబంధించిన పోస్టర్. ఆ పోస్టర్ని తీసుకొని ఆ హీరోయిన్ ఫేస్లకి వీళ్ళ ఫేసులు పెట్టారు. ఒకవైపు Revanth reddy ఫేస్, ఇంకొక వైపు KCR ఫేసు, మధ్యలో హీరో ప్లేస్లో ఉన్న దాంట్లో Asaduddin owaisi ఫేస్ పెట్టారు. ఇది 100% మార్ఫింగే కదా. అక్కడ ఇప్పటివరకు Congress వాళ్ళు పెట్టింది కూడా మార్ఫింగే కదా, వీళ్ళు ఒరిజినల్ ఫేసెసే వాడిరు, అది కూడా మార్ఫింగే, ఇది కూడా మార్ఫింగే. BJP వాళ్ళు ఏదైతే KCR Revanth reddy ఫోటో పెట్టి మధ్యలో ఓవైసీ ఫోటో పెట్టి ఎట్లయితే పెట్టిరో, మార్ఫింగ్ చేసి పెట్టిరో, సో ఇప్పుడు ఏదైతే ఫస్ట్ పోస్ట్లో BRS Party మార్ఫింగ్ చేయలేదు, జస్ట్ Revanth reddy మోడీ ఫోటో మాత్రమే వాడింది. సో ఇక్కడికి వచ్చేసరికి ఏదైతే BJP మార్ఫింగ్ చేసిందో, సో వీళ్ళు కూడా మార్ఫింగ్ చేసారు, BRS వాళ్ళు కూడా మార్ఫింగ్ చేసారు. వీళ్ళు ఏం చేసారు, చేసి ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు అని చెప్పి ఆ సినిమాలో ఏదైతే వెంకటేష్ ఇద్దరు హీరోయిన్ల పోజ్ ఉంటుందో దాన్ని తీసుకొచ్చి దానికి మోడీ, ఓవైసీ, Revanth reddy ఎక్కడ ఎట్లయితే BJP వాళ్ళు వీళ్ళ తలకాయలు అతికిచ్చిర్రో సేమ్ ఇక్కడ కూడా వీళ్ళు ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు అని చెప్పేసి మళ్ళీ వీళ్ళు కూడా ఆ తలకాయలు అతికిచ్చారు. హీరో ప్లేస్లో మోడీ, ఇద్దరు హీరోయిన్ల ప్లేస్లో ఒక దగ్గర Revanth reddy, ఇంకొక దగ్గర ఓవైసీ. సో నిన్న ఏదైతే Congress పార్టీ స్టార్ట్ చేసిందో ఇంత పెంట నడిచింది, సాయంత్రం వరకు కూడా ఈ పోస్టులు ఇవన్నీ కూడా ఇట్లాగే రన్ అవుతా పోయినాయి. సో మళ్ళీ ఏదైతే Congress పార్టీ ఇప్పటికే ఒక 2 పోస్టులు పెట్టింది, సో మూడో పోస్ట్ కూడా వేసింది Congress పార్టీ, అది కూడా చూడండి. సో Congress పార్టీ ఏం పెట్టింది, Telangana లో 10 ఏళ్ల పాటు రహస్య ప్రేమికుల్లా కొనసాగాం, మరో 5 ఏళ్ల పాటు ఈ రహస్య బంధాన్ని ఇలాగే కొనసాగిద్దాం. valentines day శుభాకాంక్షలు భారతీయ జనతా పార్టీ, భారత రాష్ట్ర సమితి పార్టీలకు. 2029 ఎన్నికల నాటికి పొత్తు బంధంతో ఒక్కటై కుటుంబంలా ఎన్నికల్లో పోటీ చేద్దాం, మరో 10 ఏళ్ల పాటు రహస్య బంధాన్ని ఇలాగే కొనసాగిద్దామని చెప్పి ఒక దిక్కు బండి సంజయ్ KTR, ఇంకొక దిక్కు KCR మోడీ ఉన్న ఫోటోలను పెట్టి ఆ హార్ట్ షేప్ పెట్టేసి పెట్టిర్రు. సో ఇది మన Telangana కే పరిమితం కాలేదు, ఆంధ్రప్రదేశ్ Congress పార్టీ కూడా ఇదే పనిచేసింది. ఏదైతే Telangana Congress ఈ valentines day మార్ఫింగ్ల దుకాణం మొదలుపెట్టిందో ఆంధ్రప్రదేశ్ Congress పార్టీ కూడా సేమ్ అట్లాగే చేసింది. BJP ని, తెలుగుదేశం పార్టీని, వైఎస్ జగన్ పార్టీని వీళ్ళందరినీ ఒక ఘటన కడుతూ వీళ్ళందరినీ విమర్శిస్తూ వాళ్ళు కూడా సేమ్ ఇట్లాంటి ఒక మార్ఫింగ్ ఫోటో వేసారు. అంటే దీన్ని బట్టి ఏం అర్థమవుతా ఉంది, ఇది ఖచ్చితంగా పైనుంచి వచ్చిన ఆదేశాల మేరకే చేసిర్రేమో అనిపిస్తూ ఉన్నది. మరి Congress పార్టీ మొత్తం జాతీయ వ్యాప్తంగా ఇట్లాంటి పనులే చేసిందాం చూడాలి ఒకసారి. అన్ని రాష్ట్రాల Congress పార్టీ అకౌంట్లో ఒకసారి చెక్ చేస్తే మరి ఈ బండారం అంతా బయటపడుతుంది. సో ఇది కేవలం మరి రాష్ట్రానికి పరిమితం కాలేదు, రాష్ట్రంలోనే పరువు పోలేదు. అన్ని పార్టీలు చేసినాయి ఇలా మార్ఫింగ్. Congress స్టార్ట్ చేసింది, BRS కౌంటర్ ఇచ్చింది, తర్వాత BJP ఇంకా కొంచెం మార్ఫింగ్లో అడ్వాన్స్ అయింది. అడ్వాన్స్ అయినాక BRS వాళ్ళు కూడా కొంచెం అడ్వాన్స్ అయ్యి మార్ఫింగ్ చేసేసారు. సో వీళ్ళందరూ తప్పు చేసారు. దీనివల్ల కేవలం రాష్ట్రంలోనే పరువు పోలేదు, దేశవ్యాప్తంగా పరువు పోయింది. దేశవ్యాప్తంగా చాలామంది జర్నలిస్టులు, చాలా పలుకుబడి ఉన్న జర్నలిస్టులు, డిజిటల్ మీడియాలో, సోషల్ మీడియాలో చాలా పలుకుబడి ఉన్న జర్నలిస్టులు ఇవన్నీ తీసి అందులో వేసారు. సోషల్ మీడియాలో వేస్తే కిందకి వచ్చి పొట్టు పొట్టు తిడతా ఉన్నారు అందరిని. అక్కడ పార్టీల కంటే కూడా Telangana బ్లేమ్ అవుతా ఉన్నది, Telangana పరువు పోతా ఉన్నది. ఏంది ఇది, ఏం రాజకీయాలు చేస్తున్నారు, ఇట్లైనా చేసేది, ఇంత దారుణంగా పోస్టులు పెట్టుకుంటారా అని చెప్పి, ఇంత దారుణంగా మార్ఫింగ్లు చేస్తారా అని చెప్పేసి తిడతా ఉన్నారు. దేశవ్యాప్తంగా జరుగుతుంది, దేశవ్యాప్తంగా పరువు పోతా ఉన్నది Telangana ది. ఇందులో 3 పార్టీలు తప్పు చేసినాయి, 3 పార్టీలు మార్ఫింగ్లు వేసినాయి. సో అదే సాధారణ ప్రజలు కానీ ఇంకొకరు కానీ ఏదైనా పోస్ట్ పెడితే జస్ట్ ఒక 4 లైన్లు పెడితే తీసుకుపోయి టక్కనేసి కేసు పెట్టి లోపలేస్తారు పోలీసులు. లేదు ఇదే యూట్యూబ్లో కావచ్చు, డిజిటల్ మీడియాలో కావచ్చు, సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళు ఏదైనా వీడియో వేసి ఒక తమ్నేల్ పెడితే ఈ తమ్నేల్ అభ్యంతరకరంగా ఉంది, శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలాగా ఉన్నది, రాష్ట్రాన్ని ఏదో చేసేలాగున్నది, ముఖ్యమంత్రి గౌరవాన్ని, రాష్ట్ర ప్రభుత్వ గౌరవాన్ని తగ్గించేలాగున్నది, రాష్ట్రంలో అలజడి రేపేలాగుందని చెప్పి రకరకాల సెక్షన్లు పెట్టి కేసులు రాస్తారు మన పోలీసులు. మరి ఇక్కడ ఏమైంది? ఇది 100% క్లియర్ కట్ మార్ఫింగ్. 3 పార్టీల అఫీషియల్ హ్యాండిల్స్లో, అన్ని హ్యాండిల్స్లో ఉన్నాయి, అన్నిట్లలో వేసిర్రు. ఎక్స్లో ఉన్నాయి, ఇన్స్టాగ్రామ్లో ఉన్నాయి, ఫేస్బుక్లో ఉన్నాయి, అన్నిట్లలో వేసినాయి. దేశం అంతా తిరుగుతూ ఉన్నాయి. మరి పోలీసులు ఎక్కడ పోయిర్రు? రాష్ట్రంలో ఖాకీ బుక్ మాత్రమే నడుస్తుందని చెప్పినటువంటి డీజీపీ గారు
మాకు pink book, blue, red, white అట్లా ఏమి ఉండదు. మాదంతా ఓన్లీ ఖాకీ బుక్. ఖాకీ బుక్ అంటే సిఆర్పిసి, ఐపీసీ చట్టాలతో ప్రకారం పోతాము. ఆ ఖాకీ బుక్ అంటే అదన్నీ కలిస్తే ఖాకీ బుక్ అవుతుంది. ఇదే మాకు తెలిసిన కలర్ కానీ మిగతా కలర్ సంబంధం లేదు. సో వేరే వ్యక్తుల యొక్క శీలహననం చేయకుండా, క్యారెక్టర్ అసాసినేషన్ చేయకుండా, వాళ్ళ గురించి అబద్ధాలు మాట్లాడకుండా, వాళ్ళ గురించి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి, వాళ్ళ వ్యక్తిత్వం గురించి అడ్డం రాస్తే మాత్రం తప్పకుండా యాక్షన్ ఉంటుంది.
మరి ఎక్కడ ఈ ఖాకీ బుక్కి ఏమైంది? చిన్న చిన్న కేసులో వాటి చిన్న చిన్న గవర్నమెంట్ను చిన్నగా విమర్శిస్తేనే జర్నలిస్టుల మీద కేసులు పెట్టి, వాళ్ళ మీద కేసులు పెట్టి అది చేస్తారు కదా. మరి ఇక్కడ ఏమైంది? 3 పార్టీలు, 3 కీలక పార్టీలు, 2 జాతీయ పార్టీలు, అందులో అవన్నీ కూడా ఫేక్ మార్ఫింగ్లు వేసినాయి. ఒకరి మీద ఒకరు మార్ఫింగ్లు వేసుకొని వేసుకుంటా ఉన్నారు. ఒకరు ముఖ్యమంత్రి మార్ఫింగ్ చేసిర్రు, ఒకరు మాజీ ముఖ్యమంత్రి మార్ఫింగ్ చేసిర్రు. ఎందుకు మరి ఇప్పటివరకు వీళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టలేదు పోలీసులు, రాష్ట్ర డీజీపీ గారు? 3 పార్టీలు కలిసి రాష్ట్రం పరువు తీస్తా ఉన్నాయి. 2 జాతీయ పార్టీలు, ఒక ప్రాంతీయ పార్టీ.
ఈ మూడు పార్టీలు కలిపి మరి ఇట్లా ఫేకులు వేసి మార్ఫింగ్లు వేసి చేస్తూ ఉన్నాయి. అందులో దీన్ని మొదలుపెట్టింది అధికార పార్టీ. ఇంకొక ఈ మార్ఫింగ్లో ఇంకొక అడుగు ముందుకేసి మార్ఫింగ్ చేసింది ఇంకొక జాతీయ పార్టీ BJP. సో మరి మార్ఫింగ్ల మీద ఎందుకు చర్యలు ఉండవు? ఇవే కాదు, మీరు Congress పార్టీకి సంబంధించి కావచ్చు, BJP హ్యాండిల్స్లోకి వెళ్ళి, అఫీషియల్ హ్యాండిల్స్లోకి వెళ్ళి చూస్తే ఎన్ని మార్ఫింగ్లు ఉంటాయో చూడండి. Congress దాంట్లో మోడీ మీద, మిగతా వాళ్ళ మీద, BJP దాంట్లో రాహుల్ గాంధీకి సంబంధించి కావచ్చు, ఇవన్నీ ఒకసారి మీరు వాళ్ళ ఎక్స్ హ్యాండిల్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ కావచ్చు, ఒకసారి ఓపెన్ చేసి చూడండి ఎన్ని ఫేక్ ఈ మార్ఫింగ్ చేసినవి ఉంటాయి. సరే ఫేకా ఇంకొకటి వాళ్ళు విమర్శ చేస్తున్నారా పక్కన పెడితే, మార్ఫింగ్లు డైరెక్ట్ ఫేస్ పెట్టి మార్ఫింగ్లు, కార్టూన్ వేయడం వేరు, కార్టూన్ లాగా అట్లా వేయడం వేరు, డైరెక్ట్ ఫోటోలు పెట్టి వాళ్ళ ఒరిజినల్ ఫోటో పెట్టేస్తా ఉన్నారు ఇక్కడ. అది మార్ఫింగే కదా. మరి మిగతా వాళ్ళు చేస్తే తప్పు అవుతుంది. అధికారంలో ఉన్న వాళ్ళు ఒకరు రాష్ట్రంలో, ఒకరు జాతీయ స్థాయిలో, ఒకరు గతంలో అధికారంలో ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ ఇట్లాంటి పనులు చిల్లరగా మార్ఫింగ్లు చేసి పెడతా ఉంటే ఎందుకు తప్పు కాదు? ఎందుకు కేసు పెట్టరు? ఏదో ముఖ్యమంత్రి ఫోటో ఎవరో మార్ఫింగ్ చేసిరని చెప్పి ఆ మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన ఒక అతని మీద మొన్న కేసు పెట్టి దాని మీద ఒక సిట్ వేసిర్రు. ముఖ్యమంత్రి ఫోటో ఒకటేదో మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసిరని దాని మీద ఎంక్వైరీకి ఒక సిట్ వేసిర్రు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ వేసిర్రు. అందులో 5-6 ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు. ఒక చిన్నదానికి ఎవరో మారుమూల దాంట్లో ఒక వ్యక్తి వాట్సాప్లో ఏదో చిన్నది పెడితే అతని మీద అంత కేసు పెట్టి రోజు అతని ఇంటికి పోయి పోలీసులు బెదిరించడం, వేధించడం, ఇవన్నీ జరిగితే ఆయన పోయి హైకోర్టులో కేసు వేసిండు. ఆయన హైకోర్టులో కేసు వేస్తే హైకోర్టు గవర్నమెంట్ రెస్పాన్స్ అడిగింది. సో అంత సిట్టేసి ఒక్కదానికే మీరు వేసిర్రు. మరి ఇక్కడ ఏకంగా పార్టీలు చేస్తున్నాయి, పబ్లిక్గా ఉన్నది ఇది. అతను వేసింది ఎంతమంది చూసిరో తెలియదు ముఖ్యమంత్రి మీద, కానీ ఇక్కడ పార్టీలు ఒక పార్టీ ఇంకొక పార్టీ మీద, ఒకరు సిట్టింగ్ ముఖ్యమంత్రి మీద, ఒకరు మాజీ ముఖ్యమంత్రి మీద, ఒకరు ప్రధానమంత్రి మీద, ఇంకొకరు ఇంకొక ఎంపీ మీద, ఇవన్నీ మార్ఫింగ్లు పబ్లిక్ డొమైన్లో ఉన్నాయి. ఆల్రెడీ వాళ్ళు పెట్టి కూడా 24 అవర్స్ దాటిపోయింది, ఇప్పటివరకు ఎట్లాంటి కేసులు లేవు. అంటే కామన్ మ్యాన్కి ఒక రకంగా చట్టం, పార్టీలకు ఒక రకంగా ఉంటుందా చట్టం, జర్నలిస్టులకు ఒక రకంగా ఉంటుంది, రాజకీయ నాయకులకు ఒక రకంగా ఉంటుందా? అంటే వాళ్ళు ఎన్ని తప్పులైనా వాళ్ళు ఎన్ని మార్ఫింగ్లన్నా పెట్టవచ్చు. మేము కొంచెం విమర్శించుకుంటూ తమ్నేల్స్ పెట్టడమా, కొంచెం విమర్శించుకుంటూ ప్రభుత్వం చేసిన తప్పును విమర్శిస్తూ మాట్లాడితే జర్నలిస్టుల మీద కేసులు పెడతారా? మరి కాకి బుకే నడుస్తుంది అన్నప్పుడు కాకి బుక్ ప్రకారమే వీళ్ళ మీద కేసులు పెట్టాలి కదా. 3 పార్టీల మీద కేసులు పెట్టాలి, 3 పార్టీలకు సంబంధించిన ఎవరిని వేస్తారో లోపల వాళ్ళ బాధ్యులను లోపలేయాలి. మరి మామూలు వాళ్ళని పంపి కేసులు పెట్టి డైరెక్ట్ రిమాండ్ రాసిలాగా వేస్తారు కదా సెక్షన్లు. మరి ఇక్కడ ఎందుకు వర్తించదు ఆ చట్టం? సో అక్కడ వర్తించినట్టు ఇక్కడ కూడా వర్తించాలి. ఇక్కడ రాష్ట్రం పరువు పోయింది, మిగతా వాళ్ళు పెట్టిన దాంతో రాష్ట్రం పరువు ఎంత పోయిందో ఏమో తెలియదు, కానీ ఈ 3 పార్టీలు చేసిన దానివల్ల రాష్ట్ర పరువుకు భంగం కలిగింది. దేశ స్థాయిలో అందరూ దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఈ మూడింటి మీద చర్యలు తీసుకోవాలి, మూడింటి మీద కేసులు పెట్టాలి. సో చిన్న చిన్న వాటికి జర్నలిస్టులు విమర్శిస్తేనే చేసే మీరు ఎందుకు దీన్ని పట్టించుకోరు? మరి ప్రజలు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే కేసులు పెట్టే మీరు ఇంత దారుణంగా మార్ఫింగ్ చేసి ఫోటోలు పెడితే ఎందుకు పట్టించుకోరు? మరి పోలీస్ శాఖ ఏం చేస్తున్నట్టు? అంటే కేవలం ప్రజలను, జర్నలిస్టులను, సాధారణ పౌరుల మీద కేసులు పెట్టడానికి, బెదిరించడానికి పనిచేస్తారా? ఇట్లాంటి వాటి మీద పనిచేయరా? సో పోలీస్ అధికారులు ఒకసారి మననం చేసుకోవాలి, మనం ఏం చేస్తూ ఉన్నాం, ఏం నడుస్తూ ఉంది, ఎక్కడ వదిలేస్తూ ఉన్నాము, ఎవరిని కాపాడుతూ ఉన్నాము, సామాన్య ప్రజల్ని, సామాన్య జర్నలిస్టులను ఎట్లా వేధిస్తూ ఉన్నాం అనేది ఒకసారి మీరే ఆలోచించుకోవాలి.
మాకు pink book, blue, red, white అట్లా ఏమి ఉండదు. మాదంతా ఓన్లీ ఖాకీ బుక్. వాళ్ళ వ్యక్తిత్వం గురించి అడ్డం దిడ్డం రాస్తే మాత్రం తప్పకుండా యాక్షన్ ఉంటుంది.